ఓం జై శ్రీరామ. వారు శ్రావణభూతి గురువుగారు ముప్పై ఐదో సూత్రం గురించి వివరిస్తామన్నారు, కాస్త వివరిస్తారా అని లేచి అడిగాడు. మాదిపాదం ముప్పై ఐదో సూత్రం గురించి మనం తెలుసుకుంటు తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం కొన్ని విషయాలు అనేకంగా చర్చించుకోవడం జరిగింది. ముప్పై ఐదవ సూత్రం గురించి కూడా కొద్దిగా మీకు తెలిపాను. కొద్దిగా మనం వివరాల్లోకి వెళితే, ప్రవృత్తి అనేది మానవులకు స్వభావంగా ఉంటుంది. స్వభావ సిద్ధమైనటువంటిది దుఃఖాలకు నిలయమై ఉంటుందని ఇదివరకే మీకు చెప్పాను. ఈ విషయాల నుంచి నో ప్రవృత్తి అనేది మానవాతీతమైనటువంటి ఏదైనా మనకు అనుభవం కలిగితే, అంటే యోగ సిద్ధి ద్వారానో, యోగ సాధన ద్వారానో, లేదా ప్రాణాయామ సాధన ద్వారానో, అనేక ఏకాగ్రత వలనో, మరి ముఖ్యంగా ఏం చెప్తారంటే ఇక్కడ పతంజలి మహర్షి గారు ధారణ వలన ఇది సంభవిస్తుంది. ధారణము అంటే మనం అష్టాంగ యోగంలో చెప్పుకున్నాం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేది అష్టాంగ యోగం. ఎనిమిది అంగాలు అనే వాటి గురించి కూడా మీకు ఇదివరకు చెప్పాను నేను. దీనికి ఉన్నటువంటి విశేషణలు కూడా మనం విశ్లేషించుకున్నాం. పతంజలి మహర్షి గారు ఏం చెప్తారంటే, చిత్తస్థైర్యం నిలవకుండా ఉండకపోవడం, మనసు విచ్చలవిడిగా దేని మీద కంటే దాని మీదకి వెళ్ళిపోవడం. చిత్తము అనేది వేరు వేరు రూపాలైనప్పటికీ ఇది మనసునే ఆశ్రయించుకుని ఉంటాయి కనుక వీటిని మనస్సు అనేదాన్ని మనము బంధించి వేయాలి. బంధించాలి చిత్తస్థైర్యము. స్థైర్యం అంటే మనోధైర్యం, నిగ్రహం. మానవాతీతమైన విషయాలను కానీ మనం శ్రద్ధ వహిస్తే, మానవాతీత అంటే ఏమి అంటే భౌ భౌతికత భౌతిక సంబంధించినటువంటి భౌతిక ప్రపంచంలో జరుగుతున్నటువంటి విశేషాలను విషయాలను అంతగా ఏకాగ్రతగా చూడకుండా పట్టించుకోకుండా ఉండడం వలన మనకు ప్రవృత్తి రూపంలో అది ఉన్నప్పటికీ అది చిత్తస్థైర్యాన్ని కలగజేస్తుంది అని ఈ యొక్క ముప్పై ఐదవ సూత్రం వివరించుకున్నాం. పతంజలి గారు ఏం చెప్తున్నారంటే, అష్టాంగ యోగములోకి ప్రవేశించిన వారికి ఈ సాధన చాలా సులభం అవుతుంది. అంటే చిత్త చంచల్యము అంటే చంచలమైనటువంటిది. చంచల స్వభావం అంటే నిరంతరం చలిస్తూ ఉంటుంది. వివేకానంద స్వామి వారు మనసుని కోతితో పోల్చారు. కోతి ఒక క్షణం కూడా అది మేల్కొన్నంతసేపు ఒక క్షణం కూడా ఒక కొమ్మ మీద స్థిరంగా ఉండదు. ఈ కొమ్మ పట్టుకొని దూకుతూ, ఆ కొమ్మ పట్టుకొని ఊగులాడుతూ అటు ఇటు గెంతుతూనే ఉంటుంది. ఇది కోతి చేష్టలు అని కూడా మనం ఎవరైనా అలా చేస్తుంటే అంటూ ఉండడం కూడా మనం వింటూ ఉంటాం. అదే కోతి ఈ కళ్ళు తాగింది, అసూయ అనే కళ్ళు తాగింది. మనసుని గురించి మనం అనుకోవడం నుంచి కోతి గురించి కాదు, కోతిని మనసుతో పోల్చారు మన వివేకానంద స్వామి వారు. తర్వాత దానికి కళ్ళు తాగిన తర్వాత దానికి ద్వేషము అనేటువంటి ఒక తేలు కూడా కుట్టింది. మనసుని ద్వేషం చేరడం అనేది తేలుతో సమానం. ఇదంతా పోనిచ్చి ఆఖరికి దానికి అహంకారము అనేటువంటి ఒక భూతం పట్టుకుంది. అదే కళ్ళు తాగింది, ఆ తర్వాత దానికి తేలు కుట్టింది, దానికి భూతం కూడా పట్టింది. అంటే దాని పరిస్థితి ఎలా ఉంటుంది? అది వేసే చిందులు కానీ, అది గంతులేసి కానీ, అరుపులు కానీ విపరీతంగా ఉంటాయి. ఆ విధంగా మనసు కూడా అలాంటిది అని మనకు వివేకానంద స్వామి కోతితో పోలుస్తారు. కోతిని మనసులోకి తెచ్చుకోకుండా ఉండండి అని చెప్తే ఎంతసేపు కోతే వస్తుంది కానీ ఇంకేమి రాదు మనసులోకి. ఏదైతే వద్దు అనుకుంటామో అదే మనసులో ప్రవేశిస్తూ ఉంటుంది. ఇది మనసు యొక్క స్వభావం, అంటే చిత్త స్వభావం అని మనం పూర్తిగా అనుకోవాలి, గ్రహించాలి కూడా. ఇది అయితే మనకు రాకూడదు రాకూడదు అనుకుని మనం గట్టిగా అనుకునే కొద్దీ అది విపరీతంగా పెరిగిపోయి మనలో ఒక పెద్ద పర్వతంలాగా పెరిగి మనం మన స్థిరిక స్థిరంగా కూర్చొని ఉండిపోతుంది. అన్నింటినీ రానివ్వండి రానివ్వండి అని మనం ఆహ్వానించామంటే ఆ తర్వాత వాటి ఇష్టంగా అవి తోక ముడుస్తుంది. ఆలోచనలు అనేది మనకు వివేకానంద స్వామి చాలా చక్కగా చెప్తారు. ఆలోచనలు మీలో వస్తున్నాయి అయితే రానివ్వండి, ఏమి అందులో బాధపడాల్సింది ఏముంది, భయపడాల్సింది ఏముంది? భయంకరమైన ఆలోచనలు వచ్చిన వెంటనే ఏమి మీరు భయపడేంత స్థితి ఏం జరగదు కదా. వెంటనే జరిగిపోతుంది జరిగిపోతుంది భయపడుతున్న కొద్దీ అది మిమ్మల్ని ఇంకా భయపెడుతుంది. కానీ అందుకని మీరు దాన్ని ఆహ్వానించండి. ఆ ఆలోచన ఎంత దూరం పోతుందో వదిలేయండి. పోయి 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 చివరికి ఎంత దూరం వెళ్ళినా కూడా మళ్ళా తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. ఎక్కడో దగ్గర ఆగాల్సి ఉంటుంది, మళ్ళీ వెనకకు మరలాల్సి మరలాల్సిన పని కూడా ఉంటుంది. ఎందుకు? ఈ సృష్టి అంతా కూడా దీర్ఘవృత్తాకారంలో ఉంది. అంటే భూమి గుండ్రంగా ఉందనుకుంటాం మనం. అంటే ఒక చోట ప్రయాణించి అంత చుట్టుకొని వస్తాం, మళ్ళీ ఎక్కడికి చేరుకున్నామో అక్కడికి చేరుకుంటాం. ఎక్కడి నుంచి మనం ప్రయాణం మొదలుపెట్టామో మరి అక్కడికే వస్తాం అనేది ఈ యొక్క సూత్రం. మనస్సు కూడా అలాంటిదే. అది ఆలోచనలు వస్తూ ఉంటే రానివ్వండి, గమ్మని గమనిస్తూ ఉండండి. ఆలోచనలు గమనించే కొద్దీ అది రాను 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 కొద్దీ ఎంత దూరమో వెళ్ళిపోతుంది. ఏవో విపరీతమైన ఆలోచన కూడా వస్తుంది. భయపడకూడదు, చలించకూడదు. తర్వాత అది మామూలుగా అయిపోయి అసలు లేవలేని స్థితిలో పడుతూ లేస్తూ ఏమి దిక్కు దోచకుండా మళ్ళీ మీ మన దగ్గరికే వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని దాని ఇష్టంగా అదే కింద పడిపోయి అలసిపోయి పడిపోతుంది తప్పితే మీరు ఏ ప్రయత్నం చేయకండి అంటారు వివేకానంద స్వామి. అంత అద్భుతమైనటువంటి పోలిగో ఉపమానము మనం ఇక్కడ గ్రహించాలి. ఇది మానసిక మొదటి ప్రయత్నం. మన మనస్సుని మనం స్థిరం చేసుకోవడానికి చేసేటువంటి మొ మొట్టమొదటి ప్రయత్నమే ఆలోచన ఆపకుండా విడిచిపెట్టడము. సత్యనిష్ఠుడు తెలియజేసి కాసేపు ఆగి మనం చర్చించుకుందాం అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.